నమస్కారం టుడే టుడేఆర్ కి స్వాగతం వెంకటగిరి ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు ధన్యవాదాలు అధిష రిజర్వ్ రిజర్వాయర్ సోమిశలా స్వర్ణముఖి లీక్ కావాలి సార్ అయితే అది వెంకటగిరి మరి కాళాశ్రీ నియోజకవర్గాల్లో సుమారు తొంభై ఏడు వేల ఎకరాలు రెండు లక్షల యాభై వేల మంది తాగ నీళ్లు సారిది ఈ రిజర్వాయర్ని తిరుపతి తిరుమల త్రాగునీ అవసరాలకు నిర్దేశించబడినటువంటి ఆల్తరుపాటి రిజర్వాయర్ సార్ ఇది అయితే మన ప్రభుత్వంలో అప్పుడు పద్దెనిమిదిలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆల్తరుపాటి రిజర్వాయర్ని ఇర్పించడానికి పద్దెనిమిదిలో రెండు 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 వందల ఎనభై మూడు లక్షలు శాంక్షన్ చేశారు సార్ అయితే పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చి దాన్ని రివర్స్ స్టాండర్ పెట్టి ఒక ఇరవై ఏడు పర్సెంట్ లెస్ చేసి అది కడబోడకు వచ్చింది సార్ ఆయన వచ్చి చూసి వెళ్ళాడే కానీ మళ్ళీ రాలేదు మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేశారు సార్ ఇప్పుడు మన ప్రభుత్వంలోనైనా మరి పనులు పనులు చేసి చేయడానికి మన ప్రభుత్వం మళ్ళా కొత్తగా టెండల్ పిలిచి చేస్తే అది కాళహస్తి కానీ తిరుపతి కానీ తిరుమల కానీ అన్నిటి కూడా నీటి అవసరాలు పనికొచ్చేటువంటి సార్ అది మా దగ్గర కూడా మాకు కూడా వెంకటగిరి కూడా వెంకటగిరి కాళహస్తి రేణిగుంట తిరుపతి తిరుమల సార్ అందుకని దీన్ని త్వరితకెత్తిన పని చేయాలని చెప్పేసి మన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను సార్